హలో మా నమస్తే. షాప్ లో తెచ్చుకున్న గోధుమ పిండిని ఫస్ట్ ఇస్తారాకులో పోసుకున్నాం. మా మిల్లులో బియ్యం పట్టించేటప్పుడు బియ్యం ఒక సైడ్, తౌడు ఒక సైడ్ వస్తుంది. అదే గీ తౌడు, ఇదే తౌడు అందరు బర్రెకు పెడతారు, మనం మాత్రం చేపలకు పెడుతున్నాం. గోధుమ పిండి ఎంత కలుపుతామో తౌడు కూడా అంతే కలపాలి. అసలు గోధుమ పిండిని మా ఊర్లో ఎవరన్నా కొంటుర్రో లేదో, మేము మాత్రం పొట్టు పొట్టు కొంటున్నాం. షాప్ లో గోధుమ పిండి ఎప్పుడు అడిగినా ఇవాళ లేదని అస్సలు చెప్పడు. అసలు మా కోసమే తెస్తాడు అనుకుంటా. ఎప్పుడు చూసినా బత్త నిండి ఉంటుంది గోధుమ పిండి. మా ఎప్పుడైనా గోధుమ పిండి కేజీ అర కేజీ తెచ్చేది. మా షాప్ కు ఊకే తిరగలేను. మా చూసి చూసి ఓ గోధుమ పిండి బత్తేసుకొత్తా. గోధుమ పిండి తౌడు తప్ప వేరే ఏం కలపలేదు. ఇక చేపలు ఎట్లా పడితే చూపిస్తా చూడురు మా. మా దోస్తు నిన్న చెప్పిండు, ఒక దగ్గర చేపలు పొట్టు పొట్టు పడుతున్నాయంట. మా గట్ల చెప్పిండో లేదో, గట్ల చెప్పంగానే నైట్ మొత్తం కలలో చేపలు పట్టుడే అయింది. మా ఎక్కడన్నా చేపలు పడుతున్నాయంటే నైట్ చక్కగా నిద్ర కూడా పట్టదు. మా గిదే జాగా సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి దగ్గర ఇక్కడ చేపలు పడుతున్నాయని గిదే జాగాని గీ ఎనుకున్న మామ చెప్పిండు. పక్కనే ఏరుంటది, దానికి ఆనుకొని గీ వాగుంటది. ఏట్లున్న చేపలు గీ వాగల పడి వస్తాయట. మా మనకి ఎక్కడి నుంచి వస్తుంది చేపలు పట్టింది లెక్క. మా ఎండాకాలం కొట్టినట్టు కొడుతుంది ఎండ. ఈ ఎండలో ఉండి ఉండి సుస్సు బయటికి వెళ్తుంది లేదో, ఇంటికి పోయి చెంబడు షర్బత్ తాగాలి. మా గట్లయితేనే సామాన్ సెట్ అవుతుంది. ఇంటికంచని కొద్దిగా తౌడు ఎక్కువ తెచ్చుకోరి. గట్ల తెచ్చుకున్న తౌడుని ఒక కవర్లో పోసుకొని, గట్ల కవర్లో పోసుకున్న తౌడులో నీళ్లు పోయాలి. ఎక్కువ పోయొద్దు, కొద్దిగానే పోసుకోరి. గట్ల నీళ్లు పోసిన తౌడుని అటు ఇటు కలిపి గాలం వేసుకున్న జాగల గీ తౌడు చల్లాలి. గట్ల నీళ్లు పోసిన తౌడుని చల్లినాక మంచిగా నీళ్ళలో మునుగుతుంది. మా ఇక చేపలు ఎక్కడన్నా ఉరికొస్తాయి, పొట్టు పొట్టు పడతాయి. ఇక చేపలు పడపోతే అడుగు మా, నీళ్లు పోయకుండా తౌడు డైరెక్ట్ చల్లినాం అనుకో, గట్ల చల్లిన తౌడు గాలికి సగం కొట్టుకపోతుంది. మా అందుకే నీళ్లు పోసుకొని చల్లాలి. ఇక ఇదంతా అయిపోయినాక ఇంటికాడ కలుపుకున్న పిండి మూడు కొండల గాలానికి పైన పెట్టుకోవాలి. మా మనం వాడేది మూడు కొండలది 7వ నెంబర్ గాలం, 80 నెంబర్ వైరు. ఇక చేపలు పడతా చూడురు మా.
కొంచెం పొడి పొడి ఉన్నప్పుడు మనం కలిపితే గట్టిగా అవుతుంది. ఇట్లా పెట్టేసి రౌండ్గా దీని చుట్టూ వస్తాయి.
అది నోరుకి చిక్కుతుంది ఎట్లా?
నోరు కిందికి చిక్కుతుంది ఇగో. నోరు కిందికి చిక్కుతుంది. అన్నీ ఉంచు, ఇక్కడ నుంచి అంత కాకుండా తీసి అల్లేద్దాం. ఇంకా బయట కింద తీసి ఫోన్ చేపలు తీసుకుంటాం. ఆడికి పోయి వద్దాం.
పోతావా?
ఏం కాదు, దిగగలుగుతావా? ఆ తూర్తి వెళ్ళింది, తూర్తికి వెళ్ళింది, గాలం
గాలాన్ని పట్టుకోకు.
తూర్తికి వెళ్ళింది, దాని అవతల తూర్తికి వెళ్ళింది. వెళ్ళు, వెళ్ళు.
ఇది మునగాను.
మా ఇక్కడ ఉన్న చేపలకు ఈ చేపలు లిప్పుకు లిప్స్టిక్ పెట్టుకున్నాయి అనుకుంటా. తోకలు మూతి ఎర్రగున్నాయి, చూడ్డానికి ముద్దుగున్నాయి. మా అప్పడాలు కాల్చినట్టే ఉంది. ఇక గాలం వేసుడు తీసుడే గుంజుతాంటే వస్తాయి.
ఓరి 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 ఓరి, ఇటే ఇటే. ముద్దగిరి పడ్డదా? కన్నుకు పడ్డది. కన్ను లేదు దాన్ని అసలు. నీళ్ళ వేసారు మళ్ళా. పెద్దదే.
దీన్ని కానీ తెగిద్ది. ఇప్పుడు దీన్ని చేరే లాక్కుందాం అంటున్నావు, చెత్త ఉంది కదా, కాదు లేపాల్సింది. అందుకనే పత్తికి లేపుతున్నా. ఇది కొంచెం ఓవర్ ఇది ఉంటుంది.
పోయింది.
లేపకు, లేపకు. పోయిందా?
లేపకన్నా, లేపకన్నా, అందరూ ఉన్నారు. తెల్లి.
తెగిందా? ఊసిందా అది?
లేపకన్నా, కింద గుంజుతుందిగా, ఆకన్నా.
రెండు ఇరికిచ్చిపోయినాయి.
బాగానే ఉంది అది.
మామ, మూడు కొండల గాలానికి చేపలు మస్తు పడతాయి కానీ కంప చెట్లు ఉంటే కష్టం మా. కొద్దిగా తట్టినా ఉడబిక్కపోతాయి. కంప చెట్లు ఉన్న దగ్గర మామ సింగిల్ గాలాలు వాడుర్రి.
ఏయ్.
ఏంటన్నా?
అబ్బాయి. ఏ, ఆనకొండ అయితే కాదుగా. ఇటుకొచ్చింది ఏంది అది?
ఇటే వస్తుంది నిజంగా, ఇక దెబ్బతిన్న ఉంటాయి కదా. అలా పోయినా దగ్గర ఆడనే కొట్టుకుంది.
బుడుబుడు అని ఉరికొచ్చింది అది.
మామ, ఇంత దూరం వచ్చినందుకు చేపలు పడ్డాయి, ఫలితం దక్కింది. మామ, ఇంకో 2 రోజులు వస్తే ఇల్లున్న చేపలు కథం పెట్టొచ్చు. మామ, ఇల్లు ఒకసారి మళ్ళీ ప్లాన్ చేద్దాం. ఇక్కడ చేపలు మొత్తం కేజీ కేజీ ఉన్నాయి. ఇక్కడ చేపలు తిండి లేక బక్కగా అయినాయి. మా బావ మా ఊర్లో చేపల్ని ఒక్కొక్కటి 3 కేజీలు, 4 కేజీలు పట్టి పట్టి ఈ కేజీ కేజీ చేపల్ని గ్రౌండ్ల నుంచి లేపి సిక్స్ కొట్టినట్టే లేపి అవతలేస్తాడు. ఇక చేపలు మంచిగా పడ్డాయి. ఇవాళ నిద్ర మంచిగా పడుతుంది మామ. మామ, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.